రేపే రథసప్తమి. రథసప్తమి పూజ ఈ విధంగా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. రథసప్తమి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ నియమాలను పాటించాలి. వీడియో చూసే ముందు ఓం నమో సూర్య భగవాన్యే నమః అని కామెంట్ చేయండి. సూర్యుడు ఉదయించకముందే బ్రహ్మముహూర్తంలో నిద్రలేవాలి. 3 తెల్ల జిల్లేడు ఆకులను తీసుకుని ఒకటి తలపైన, ఒకటి భుజం పైన, ఒకటి హృదయం పైన పెట్టుకుని శిరస్నానం చెయ్యాలి. తెల్ల జిల్లేడు ఆకులను అర్కపత్రం అని పిలుస్తారు. కుదిరిన వారు 7 తెల్ల జిల్లేడు ఆకులను 7 సార్లు తలపై పెట్టుకుని తలస్నానం చేయడం వలన 7 జన్మలలో చేసిన పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. స్నానం చేసేటప్పుడు ఓం సవిత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబులో నిండుగా నీటిని తీసుకుని దానిలో ఒక ఎరుపు రంగు పువ్వును వేసి తూర్పు దిక్కుకు తిరిగి 4 సార్లు సూర్య భగవానుడికి నీటిని సమర్పించాలి. పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఓం సవిత్రే నమః అనే మంత్రమును జపిస్తూ ఉండాలి. సూర్య భగవానుడికి ఎదురుగా తూర్పు దిక్కున ఆవు పిడకలపై ఆవు పాలతో, గోధుమ నూకతో, బెల్లంతో ప్రసాదాన్ని తయారు చేయాలి. ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు ప్రసాదాన్ని గరిటెతో తిప్పకూడదు, చెరుకుగడతో ప్రసాదాన్ని తిప్పాలి. 7 చిక్కుడు కాయలను తీసుకుని రథమును తయారు చేయాలి. ఇంటి ముందు రథము ముగ్గును వేయాలి. ఒక రూపాయి నాణెమును తీసుకుని ఆ నాణెమును సూర్య భగవానుడి ప్రతిమగా భావించి గంధపు బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టాలి. తులసికోట దగ్గర లేదా తూర్పు దిక్కుగా రథము ముగ్గును వేసి దానిపై చిక్కుడుకాయలతో తయారు చేసిన రథమును ఉంచాలి. ఆ రథంలో సూర్య భగవానుడి ప్రతిమను ఉంచాలి. ఎరుపు రంగు పుష్పాలతో రథమును అలంకరించుకోవాలి. ఆవు నేతితో దీపారాధన చేయాలి. 7 చిక్కుడు ఆకులను తీసుకుని ఆ 7 ఆకులపై ప్రసాదాన్ని ఉంచి సూర్య భగవానుడికి సమర్పించాలి. పూజ ముగిసిన అనంతరం ఇంట్లో వాళ్ళందరూ ప్రసాదాన్ని స్వీకరించాలి. చుట్టుపక్కల ఉన్న 10 మందికి ప్రసాదాన్ని పంచిపెట్టాలి. రథసప్తమి రోజున మాంసాహారం భుజించకూడదు. ఒక పూట మాత్రమే భోజనం చేయవలెను. పూజ చేసిన తర్వాత సూర్యాష్టకం, ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవాలి. చదవడం రానివారు విన్నా అంతే పుణ్యం కలుగుతుంది. రథసప్తమి రోజున రథసప్తమి కథను కూడా చదువుకోవాలి. తెల్ల జిల్లేడు ఆకులు దొరకని వారు చిక్కుడు ఆకులతోనైనా స్నానం చేయవచ్చు. రథసప్తమి రోజున బ్రాహ్మణులకు ఒక ఎరుపు రంగు వస్త్రమును దానం చేయాలి. సూర్య భగవానుడు పాండవుల యొక్క పూజకు మెచ్చి అక్షయ పాత్రను ఇచ్చాడు. ఎవరైతే పైన చెప్పిన నియమాలను పాటించి భక్తి శ్రద్ధలతో సూర్య భగవానుడికి పూజ చేస్తారో వారికి కూడా అదేవిధంగా అక్షయ పాత్రను ఇచ్చి అనారోగ్య సమస్యలు లేకుండా చేస్తాడని పండితులు చెబుతున్నారు. ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.